హాయ్ ఫ్రెండ్స్, షెడ్ అయితే అయిపోయింది, డెకరేషన్ అయితే అయి- చేస్తుర్రు. లోపల పోదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇదే మా షెడ్ ఫ్రెండ్స్. ఇగో మొత్తం ఈ లోపల ఫ్రెండ్స్.
టైం పడుతుంది.
ఇగో ఫ్రెండ్స్, ఇదే మాది. ఇప్పుడే వేసిర్రు మా వాళ్ళు.
Hi friends.
Okay.
జై భవానీ దుర్గామాత అయితే మండపం అయితే రెడీ అయితే చేస్తున్నాం. మొత్తం అయితే కంప్లీట్ అయిపోయి ఉండే. ఇక డెకరేషన్ వర్క్ అయితే పెండింగ్ అయితే ఉండే, అది కూడా అయితే కంప్లీట్ అయితే చేస్తుర్రు మనోళ్ళు నైట్ అయితే. ఇక మనోడికైతే అక్కడనైతే పిన్నులు గుచ్చి ఉండే, రక్తం అయితే బాగా వెళ్ళింది. వెనక బ్యాక్గ్రౌండ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నైట్ రెండు అవుతుంది అయినా కానీ ఇంకా డెకరేషన్ కంప్లీట్ కాలేదు. ఇక అట్లా ఇట్లా ఒక అర్ధగంట అయినాక అయితే అయిపోయింది. ఇక మార్నింగ్ అయితే ఇక నేనైతే వీడియో అయితే తీసినుంటే మొత్తం అయితే డెకరేషన్ అయితే అయిపోయి ఉండే. ఎట్లుందో కామెంట్ అయితే చేసేయండి. లైటింగ్ అలాగే బాక్సులు కూడా తెచ్చి పెట్టేసిర్రు. ఆల్మోస్ట్ మొత్తం వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయి నుండి ఇక దుర్గాదేవి రావడం లేట్. ఇక ఇయ్యలాంటి ముచ్చట ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.